విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపుపై సలహాదారుగా నియమితులైన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చాగంటి కోటేశ్వరరావు సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్ను కలిశారు. మహిళలు, పెద్దలు, గురువులపై విద్యార్థులకు గౌరవ భావం కలిగేలా ప్రత్యేకంగా పాఠ్యాంశాలు రూపొందించాలని, దీనికోసం అమూల్యమైన సలహాలు అవసరమని చాగంటి కోటేశ్వరరావును లోకేష్ కోరారు. విద్యార్థుల్లో సత్ప్రవర్తన పెంచేలా సలహాలు, సహకారం అందిస్తానని చాగంటి చెప్పారు. సలహాదారుగా నియమితులైన తర్వాత తొలిసారి కలిసిన చాగంటి కోటేశ్వరరావు యోగక్షేమాలను ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. శాలువాతో సత్కరించి వెంకటేశ్వర స్వామి ప్రతిమను, అరకు కాఫీ అందించారు. విద్యార్థులు, యువతలో నైతిక విలువలు పెంపొందించేందుకు ప్రయత్నించాలని చాగంటికి సూచించారు. స్కూళ్లు, కాలేజీలు, యూనివర్సిటీల్లో ప్రవచనాలు, ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా యువతలో మంచిని పెంచే ప్రయత్నం చేయవచ్చన్నారు. భారతీయ కుటుంబ వ్యవస్థ గొప్పతనాన్ని నేటితరం తెలుసుకోవాల్సిన అవసరం ఉందని సీఎం అన్నారు. మంచి చదువు, ఉద్యోగం, భవిష్యత్తుతో పాటు నైతిక విలువలు అవసరమని, అప్పుడే మంచి సమాజం ఆవిష్కృతం అవుతుందన్నారు. సుమతి, వేమన శతకాలు, నీతి కథలు, మంచి మాటలు, ప్రత్యేక క్లాసుల ద్వారా విద్యార్థులు, యువతలో విలువలు పెంచేందుకు ప్రయత్నం చేస్తామని, విద్యాశాఖలో చేపట్టే కార్యక్రమాలపై మంత్రి లోకేష్తో చర్చించారని చాగంటి కోటేశ్వరరావు సీఎంకు తెలిపారు.